సజ్జలతోటి పొంగడాలు చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: సజ్జలు, బెల్లము, యాలక్కాయలు, కొంచెం ఉప్పు, కొద్దిగంత ఉప్పు. దీనిలో కప్పు సజ్జలు నానబెట్టుకోవాలి. ఉదయం పూట నానబెట్టుకొని సాయంత్రం కానీ, లేదా నైట్ నానబెట్టుకొని ఉదయం కానీ, నానిన తర్వాత వడకట్టి శుభ్రం చేసి అవి బాగా మిక్సీ పట్టుకుని దాంట్లో కప్పు బెల్లం వేసుకొని కొద్దిగంత ఉప్పు, 2 యాలక్కాయలు వేసి ఇలా పట్టుకొని గుంట పొంగడాల్లాగా పోసుకుంటే సాయంత్రం పూట పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పొంగడాలు పోస్తున్నా చూడండి, బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాం, నెయ్యి లేకపోతే శనగ నూనె కానీ వేసుకోవచ్చు. ఇలా ఇలా పోసుకోవాలి. ఇలా ఇలా పోసి పొంగుతాయి బాగా. వాటిని తిరగేసుకోవాలి. సజ్జలతో పొంగడాలు చేసుకున్నాము. బెల్లం వేసి చూడండి ఎలా ఉన్నాయో, పొంగి చక్కగా తీయగా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా ఛానల్ చూడండి, మెత్తగా తినడానికి కూడా భలే ఉన్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.